గిరిజనులు పవిత్రంగా పూజించే దైవంతో కంటే ఎక్కువగా చూసే ఈ ప్రాంతాన్ని కానీ ఈ ఆలయాలని కానీ శాశ్వతంగా ఒక రెండు వందలు మూడు వందల సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఈ సమ్మక్క సారలమ్మ ఈ దేవాలయ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలని గిరిజనుల మనోభావాలకి సంబంధించిన ఈ అంశంలో సీతక్క గారి కోరిక కానీ కొండా సురేఖక్క గారి కోరిక కానీ మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు విడతల్లో సుమారు రెండు వందల పది రెండు వందల పన్నెండు కోట్ల నిధులని ఈ కార్యక్రమం కోసం కేటాయించి ఒక మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకొని హైదరాబాదులో నాలుగు గోడల మధ్య కాకుండా ప్రత్యక్షంగా ఈ మేడారంకి వచ్చి ఈ మేడారంలో ఆనాడు ప్రభుత్వం రావటానికి ముందు ఎన్నికలకి సిద్ధం కావటాని టైంలో సీతక్క ఆలోచనలకు అనుగుణంగా ఆనాటి పిసిసి అధ్యక్షులుగా గౌరవ ముఖ్యమంత్రి ఈనాటి ముఖ్యమంత్రి గారు బిఫోర్ ఎలక్షన్ ముందే వచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ప్రజా తీర్పుకి ప్రజలలోకి వెళ్ళిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అమ్మవారికి గిరిజనుల మనోభావాలకి సంబంధించిన ఈ అంశంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ దానిని వడివడిగా ఎందుకంటే జాతర టైము జనవరిలో వస్తుంది కోట్లాది మంది భక్తులు దైవంలా పూజించే ఈ సమ్మక్క సారలమ్మని అక్కడికి వచ్చే భక్తులకు ఎక్కడా అసౌకర్యం కలగకుండా ఉండేదానితో పాటుగా వారికి అన్ని రకాల భద్రత రక్షణతో పాటు ఆ అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శించుకోవటానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని వంద రోజుల్లో పూర్తి చేయాలని అధికారులు ఆలోచన ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు నా సహచర మంత్రివర్యులు మేము అందరం కలిసి దాన్ని తొంభై రోజులకి కుదించి ఎట్టి పరిస్థితులు తొంభై రోజుల్లో పూర్తి చేయాలని ఆలోచనతో ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఆ ప్రణాళిక ఇంప్లిమెంటేషన్ దాంట్లో భాగంగా ఈరోజు నేను నా సహచర మంత్రులు అందరం ఇక్కడికి రావటం జరిగింది వచ్చి ఏదైతే ఈ గూడికి సంబంధించిన అంశాలు ఏవైతే మనం డెవలప్ చేస్తున్నామో వాటన్నిటినీ ఫౌండేషన్లో కొన్ని తీసాం ఆ ఫౌండేషన్లో టెక్నికల్గా ఉండే టెక్నికల్ సబ్జెక్టుని డిస్కస్ చేసుకున్నాం అదే రకంగా దీనికి కావలసిన రాతి కట్టడాలకు కావలసిన అంశంలో వాటికి సంబంధించిన దాన్ని బయట రాష్ట్రాల నుంచి తెచ్చే ఏర్పాట్లు కూడా అక్కడ ఆల్రెడీ కార్యక్రమం మొదలైంది అవి కూడా ఫినిషింగ్ స్టేజ్లోకి వస్తున్నాయి వన్ బై వన్ వన్ వాటిని అన్నిటినీ కూడా ఇక్కడికి మొబలైజేషన్ చేయటం కానీ ఇక్కడ పునాదులు ఇతరత్ర ఇతరత్ర ఏర్పాట్లు కానీ వీటితో పాటు వచ్చే ప్రయా ఏదైతే భక్తుల సౌకర్యార్థం మొదట విడత కింద ఒక టూ సైడ్స్ జంపన్న బాబుకి బోత్ సైడ్స్ అటు ఒక పదివేల మందికి ఇటు ఒక పదివేల మంది స్టే చేయడానికి షెల్టర్స్ ఏర్పాటు చేసే కార్యక్రమం కానీ ఇతరత్ర అన్ని కార్యక్రమాలు తాగునీరు రోడ్ల సెక్టార్లో కూడా జాతర వచ్చింది అంటే ఆ జాతర ముందే నిధులిచ్చినట్టు జాతర వచ్చినప్పుడల్లా నిధులిస్తుంటే అవి కనపడకుండా జంపన్న వాగులో పోతున్నట్లు ఉండే కార్యక్రమానికి పులిష్టా పెట్టాలని ఈ ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ఒక మాస్టర్ ప్లాన్తో ఈ మేడారాన్ని ఈ జాతరకి సంబంధించిన ఏదైతే గిరిజనులకు దైవ దైవ దైవానికి సంబంధించిన ఈ అంశాన్ని ప్రత్యేకంగా ఫోకస్ చేసి దానికి సంబంధించిన పనుల్ని పర్యవేక్షించడానికి రావటం జరిగింది చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే అధికారులకి ఆ కార్యక్రమాన్ని నిర్వహించే వాళ్ళకు కూడా సూచనలు సలహాలు ఇవ్వటం జరిగింది ఫ్రీక్వెంట్గా వారానికి నాకు తెలిసి మా సీతక్క మూడుసార్లు తన నియోజకవర్గమే కాబట్టి వస్తా పోతా ఏం జరుగుతుంది అనేది ప్రతి ఆల్టర్నేటివ్ డే ఈ కార్యక్రమం మీద ఫోకస్ చేస్తూ గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కూడా అలర్ట్ చేస్తూ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజల కోరికకు అనుగుణంగా గిరిజనుల అభిమానించే ఈ దైవానికి తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని అంగులతో వాళ్ళ శాస్త్రోయుక్తంగా వాళ్ళ గిరిజనుల ఆలోచనలకి అనుగుణంగా ఎక్కడా చిన్న డీవియేషన్కి తావు లేకుండా అద్భుతంగా ఈ గుడిని ఈ రాబోయే ఈ ఎయిటీ ఫైవ్ నైంటీ డేస్లో ఫుల్ ఫ్లెడ్జ్లో పూర్తి చేయటం కోసం ప్రణాళికను మళ్ళొకసారి రివ్యూ చేసుకున్నాం మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్లో మళ్ళీ రావటం జరుగుద్ది కాబట్టి తప్పకుండా ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక మీద చెప్పిన విధంగా ఈ ప్రభుత్వం ఇంకా నిధులు కొంచెం ఎక్కువ కావాల్సి వచ్చినా ఇచ్చి ఈ స్కీమ్ని ఈ అనుకున్న దైవ కార్యక్రమాన్ని తప్పకుండా అమ్మవార్ల దయతో రైట్ టైంతో చిన్న ఇబ్బంది కూడా జరగకుండా ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుందని మా వేదిక మీద ఉన్న మా సభ్యులందరి సమక్షంలో మీడియా అందరికీ తెలుపుతూ సెలవు తీసుకుంటున్నారు స్టార్టింగ్ స్టేజ్ ఆల్రెడీ మనం ఏవైతే గేట్లకు సంబంధించిన స్టోన్ వర్క్ కటింగ్ చేశారు ఆ కటింగ్ చేసిన వర్క్లన్నీ కూడా మన పిహెచ్డి స్టూడెంట్ ఆదివాసులు ఆ బొమ్మలకు సంబంధించిన అన్ని కూడా ప్రిపేర్ అవుతున్నాయి తప్పకుండా ఒక షేప్ వచ్చిన తర్వాత మిమ్మల్ని కూడా ఒకరోజు అక్కడికి తీసుకెళ్తాం తీసుకెళ్ళి అక్కడ జరుగుతుంది ఏందనేది కూడా మీరు కూడా చూస్తే మీ సూచనలో సలహాలు ఏమన్నా కూడా తప్పకుండా ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుంది కాబట్టి అవి కూడా తీసుకోవటం జరుగుతుంది అంటే ఆధునీకరణ ఆలోచనే జాతరని ఫుల్ బ్రెడ్జ్లో చేయడం కోసం దాన్ని ఇంటర్లింక్డ్ ఆధునీకరణ అంటేనే జాతరని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టూ లైన్ లేకుంటే ట్వంటీ ఫీట్ రోడ్లో ఉన్నాయి దాన్ని ఫోర్ లైన్లు చేస్తున్నాం ఇంజనీర్లు కూడా దాన్ని ప్రణాళిక చేయమన్నాం ఎటు నుంచి అయితే అత్యధిక క్రౌడ్ గతంలో వచ్చిందో గౌరవ సిపి ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ మిగతా ఉన్నతాధికారులు చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాంతంలో రోడ్లు వైడెన్ చేస్తూ విలేజ్ లిమిట్లో రిస్ట్రిక్టెడ్ ఉంటే విలేజ్ గ్రామంలో ఉన్న ప్రజలకు ఇబ్బంది జరగకుండా ఆ ఇళ్లని డీటూర్ చేసి పైనుంచి ఒక రింగ్ రోడ్డు టైపులో కూడా తీసుకురావాలని సీతక్క మనసులో ఉంది ఆ విధంగానే ప్రణాళికలు చేస్తాను మా అంతా క్యాబినెట్ మంత్రులు ప్రత్యేకమైన కార్యక్రమాలు ప్రత్యేకమైన ఆలోచనలు ఒక్కొక్క మంత్రులు ఒక్కొక్క రోజు ఖాళీ ఉంటుంది ఖాళీ ఉంటుంది ఇది సింగిల్ కాదు ఇది ఎండు కాదు ఇటువంటి రివ్యూలు నాకు తెలిసి రాబోయే రోజుల్లో కనీసం ఒక పదిహేను ఇక్కడ పదిహేను సార్లు వస్తాం మంత్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఫోర్ టు ఫోర్ మంత్స్లో త్రీ టైమ్స్ ఫోర్ త్రీ ఇంటూ ఫోర్ అంటే ఈ ఫోర్ మంత్స్లో త్రీ టైమ్స్ వచ్చినా ఫోర్టీన్ ఫిఫ్టీన్ టైమ్స్ వస్తాం ఇక్కడ ఈ మంత్రి గారు ఆ మంత్రి ఒక రోజు నేను లేకుండా అక్కను ఇద్దరు అక్కలు వస్తారు ఒకరోజు ఆకు వస్తుంది కన్వీనియంట్ ఉంటే ముగ్గురు ఆకులు వస్తావు లక్ష్మణ్ ఉన్నాడు లక్ష్మణ్ వస్తాడు ఇక్కడ ఏదైతే అభూత కల్పన ఉందో ఇది ఎవరు చేసిన దైవ కార్యక్రమం ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన గిరిజనులు అభిమానించే ఈ దైవం కోసం చేసే కార్యక్రమం ఇక్కడ దాన్ని ఏ రకంగా రా రాంగ్ రూటో సెకండ్ థింకింగ్ ఏమి అవసరం లేదనేది మీడియా మిత్రులకి మనస్ఫూర్తిగా నేను తెలుపుతుంది అన్న ఇక అన్ని దీనికి ఇప్పుడు నేను వచ్చిన దాని సబ్జెక్ట్ ఇది దాని గురించి మీరు శ్రీనివాస్ రెడ్డి అంటే ఏంటో శ్రీనివాస్ రెడ్డి టెండర్లకు ఎట్లా తాపత్రయ పడతారో అరవై కోట్లు డెబ్బై కోట్ల టెండర్ల కోసం శ్రీనివాస్ రెడ్డి కంపెనీ తాపత్రయపడుద్దా లేదా వాళ్ళకంటే కూడా మీ అందరికీ తెలుసు సో దాని గురించి నేను ఎక్కువ మాట్లాడను అందుకే నేను కూడా మీరు ఏమే ఏదో మీరు పేపర్లో రాసినా నేను రెస్పాండ్ రా కాను కూడా అంటే నా ద నాకొక్కటే ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశం ఇచ్చాడు ఈ ప్రభుత్వం ఒక ఆలోచన ఇచ్చింది హండ్రెడ్ పర్సెంట్ దాన్ని పూర్తి చేయాలనే తపన మా సురేఖక్క కానీ మా సీతక్క కానీ స్థానిక పార్లమెంటు సభ్యులు కానీ అందరినీ కలుపుకొని పూర్తి చేయడం దానికోసం నేను ఒక్కడిని చేసేది కాదు వాళ్ళందరూ ఆలోచనలు కూడా తప్పకుండా దాంట్లో క్రోడీకరించిన తర్వాతనే ఫినిష్డ్ ప్రోడక్ట్ ఆ దైవ కార్యక్రమం పూర్తవుతుంది హండ్రెడ్ పర్సెంట్ శాంక్షన్ 100% అయ్యింది హన్మందమే ఉంది రెండు వందల రెండు వందల పదకొండు కోట్లు నుంచి అందుకే కాదు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పాడు ఇప్పుడు మన ఆలోచన కూడా అదే ఇందాక నేను జాతర వచ్చిందంటే జంపన్న వాగులోకి వరదల వరదలా నిధులు పోతున్నాయి కాబట్టి ఆ వరదలాగా నిధులు పోనివద్దు జాతర అనేటప్పుడే పనులు కాదు ఇది త్రీ సిక్స్టీ డేస్ పవిత్రంగా గిరిజనులే కాదు గిరిజనేతలు పూజించే దైవం కాబట్టి దీన్ని ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకొని ఓన్లీ జాతర టైం అప్పుడే కాదు దీనికి నిధులు ఎంత రిక్వైర్మెంట్ ఉంటే అంత ముందే ఇచ్చేసి పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఏదైతే గౌరవ స్థానిక శాసనసభ్యురాలు మంత్రివర్యులు అడిగారు అటువంటి కార్యక్రమాలు ఉన్నాయి ఇప్పుడు మీరు చూస్తారు కదా రేపు వేస్తే మనం రోడ్లు కానీ కట్టే కన్స్ట్రక్షన్స్ కానీ ఇందుట్లో టెంపరీ ఏమి ఉండవు శాశ్వతంగా ఉండే కార్యక్రమాలే ఈ ప్రభుత్వం చేపట్టుద్ది దానికి ఇంకా కొద్దిగా నిధులు అట్ట పెరిగినా కూడా దేనికన్నా మిగతా దగ్గర అడ్జస్ట్ చేస్తాం కానీ ఈ సమ్మక్క సారలమ్మ దగ్గర మటుకు గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలకు అనుగుణంగా ఇద్దరు మా ఆడబిడ్డలు సమ్మక్క సారలమ్మ ఇద్దరు ఆలోచనలకు అనుగుణంగా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం నేను నమ్మట్లేదన్న నా మీద ఏం ఫిర్యాదు ఎవరు చేరు అంత ఛాన్సే ఉండదు సేమ్ ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు ఎస్పీ గారు అక్క మేము మాట్లాడుకున్నాం దానికి కూడా ఈ ఫిఫ్టీ డేస్ లో వాళ్ళకి ఇబ్బంది ఉండేటట్టు మళ్ళీ డిసెంబర్ వచ్చే లోపు ఈ ఫిఫ్టీ డేస్ మనకి టైం ఉంది ఫార్టీ ఎయిట్ డేస్ ఈ మెయిన్కి ఎట్లా వాళ్ళకి ఇబ్బంది లేకుండా యాక్సెస్ పెట్టేది కూడా చేస్తాం అక్కడ కూడా బ్రేక్ రాకుండా ప్రయత్నం చేస్తాం ఎట్లుంది చుట్టూ కట్టుకుంటూ లాస్ట్ లో దీని మీద ఫోకస్ చేస్తాం మిగతా ప్లాన్ చేద్దాం ఇక్కడ ఏదైనా మిస్ అయినవి ఉంటే మీరు సూచనలు కూడా ఇండి అన్న ప్రభుత్వం ఓపెన్ ఉంది అటువంటి మాటలతో కాకుండా పర్ఫెక్ట్ చేతలు చేస్తాం ఇదేమి ఫస్ట్ కాదు లాస్ట్ కాదు ఈ ప్రెస్ మీటు ఇటువంటి ప్రెస్ మీటు రాబోయే రోజుల్లో పదిహేను పెడతాం అందరం వచ్చి ఇందాక మా మిత్రులు అన్నట్టు ఈ అక్క అందరి అక్కలతోనే వస్తాయి ఈసారి సరే ఈసారి కరెక్షన్ చేస్తలే నూట ఒక్క కోటి ఈ ప్రాంగణం డెవలప్మెంట్ కోసం ఎక్స్క్లూజివ్లీ మొన్న ముఖ్యమంత్రి గారు రావడానికి ముందు రోజు శాంక్షన్ చేసిన డెబ్బై ఒక్క కోట్ల రూపాయలకి టెండర్ కాల్ఫర్ చేసినాం మిగతావి పాతవి నూట పది కోట్లుంది కోట్లతో జియో ఇచ్చింది సంబంధించి కూడా అది కూడా పర్మనెంట్ స్ట్రక్చర్స్ చేస్తాం అది ఒక నూట యాభై ఇది ఒక నూట ఒకటి అనుకోరాదు ముందు అన్న నిధులు ఎంత ఫిగర్ అనేది కాదు రెండు వందల యాభై ఒక్క కోటి ఇప్పుడు శాంక్షన్ చేసింది అది కాకుండా కూడా ఇంకా మేము ఆర్ అండ్ బి బస్ రోడ్లు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నిటినీ క్యూములేట్ చేసి పర్ఫెక్ట్ వ్యవహారమే చేద్దాం అయితే మా కిందాక అధికారులు చెప్పిందట్టు పోయినసారి మోర్ దాన్ వన్ క్రోర్ దాకా అట్లా వచ్చింది ఈసారి అసలు మనం ఇక్కడ ఏదో గొప్ప కార్యక్రమము మంచిగా చేస్తున్నాం దృష్టితో దాన్ని డబుల్ అవుతుంది అనేది అధికారులకు ఉంది దానికి తగ్గ ఏర్పాట్లతో ప్రిపేర్ అయ్యి ఉంది ప్రభుత్వం పర్ఫెక్ట్ చేస్తాం మా అందరికంటే మాకు ఇక్కడే తెస్ వేసుకొని కూతుంటుంది కూడా ఓకేనా థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ